నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. పార్కింగ్ పేరుతో అధిక డబ్బులు వసూలు పట్టించుకోని అధికారులు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట తాలూకా ఉమామహేశ్వర స్వామి దేవాలయం కార్తీక సోమవారం కావడంతో భక్తుల రద్దీ అధికంగా పెరిగింది. కొండపైకి ఇతర వాహనాలు పోనీయకుండా తమ వాహనాలను పెట్టి భక్తుల దగ్గర అధిక ఛార్జీలు వసూలు చేయడంతో భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై దేవాలయానికి సంబంధించిన అధికారులు వెంటనే స్పందించాలని భక్తులు కోరుతున్నారు. Reporting by SR7TV news channel reporter KP Reddy.
దృష్టిలో పెట్టుకొని, శ్రీశైలం వెళ్ళే భక్తులను దృష్టిలో పెట్టుకొని గత 4 సంవత్సరాలుగా ఈ పుణ్యక్షేత్రంలో ఈ అన్నప్రసాద కార్యక్రమం నడుస్తుంది. భక్తులు విరాళాలు ఇచ్చి సహకరించాలి. అన్ని దానాల కల్లా అన్నదానం చాలా గొప్పది. అన్ని దానాల కల్లా అన్నదానం చాలా గొప్పది. అన్నదానం చాలా గొప్పది. విరాళాలు ఇచ్చి సహకరించాలి. PhonePe, Google Pay, Paytm, scanner సౌకర్యం ఉంది. విరాళాలు ఇచ్చి సహకరించాలి. భక్తులు ఇచ్చే విరాళాలతోనే, దాతలు ఇచ్చే విరాళాలతోనే ఈ అన్నప్రసాద కార్యక్రమం నడుస్తుంది. భక్తులు విరాళాలు ఇచ్చి సహకరించాలి. అన్ని దానాల కల్లా అన్నదానం చాలా గొప్పది. అన్ని దానాల కల్లా అన్నదానం చాలా గొప్పది. విరాళాలు ఇచ్చి సహకరించాలి. వాళ్ళందరూ పిల్లలు ఉన్నారు ఇక్కడ.
అన్నీ ఇక్కడ పెట్టి, దాని మీద పెట్టండి. ఇక్కడ.
విరాళాలతోనే, దాతలు ఇచ్చే విరాళాలతోనే ఈ పుణ్యక్షేత్రంలో ఈ అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు విరాళాలు ఇచ్చి సహకరించాలి. అన్ని దానాల కల్లా అన్నదానం చాలా గొప్పది. అన్ని దానాల కల్లా అన్నదానం చాలా గొప్పది. విరాళాలు ఇచ్చి సహకరించాలి. PhonePe, Google Pay, Paytm scanner సౌకర్యం ఉంది. విరాళాలు ఇచ్చి సహకరించాలి. నిత్య అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చి సహకరించాలి. నిత్య అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చి సహకరించాలి. ఈ అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. భక్తులు విరాళాలు ఇచ్చి సహకరించాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి ఎక్కువ పెట్టించుకొని చల్లరాదు. మీకు ఎంత అవసరం ఉంటే అంతనే పెట్టించుకోవాలి. అన్నం కానీ కూరలు కానీ వేస్ట్ చేయరాదు. నిత్య అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చి సహకరించాలి. PhonePe, Google Pay, Paytm scanner సౌకర్యం ఉంది. విరాళాలు ఇచ్చి సహకరించాలి. అన్ని దానాల కల్లా అన్నదానం చాలా గొప్పది. విరాళాలు ఇచ్చి సహకరించాలి. PhonePe, Google Pay, Paytm scanner సౌకర్యం ఉంది. విరాళాలు ఇచ్చి సహకరించాలి.
60 రూపాయలు పార్కింగ్ ఫీజు తీసుకుంటా ఉన్నారు కదా, ఈ నుంచి ఒక 50 రూపాయలు డిస్కౌంట్ పైకి తీసుకుపోవడానికి ఫ్రీగా, పైకి ఫ్రీగా పెడితే బాగుంటుందని మా ఆలోచన. బాగుంటుంది ప్రజలకు కూడా అని చెప్పని చెప్తున్నాం. అంతే ఉంటుంది సార్.
గతంలో ఇంత మొదలు చాలా ఫ్రీగా ఉండే, అందరూ ప్రతి ఒక్కరు వెహికల్ తీసుకుని పోయి అక్కడ పోయి ఉండేవాళ్ళు. అక్కడ ఇంటిజం లేదు, ఏది లేదు అక్కడ అసలు కథ. బాత్రూంలో కూడా 10 రూపాయలు వసూలు చేస్తున్నారు ఆడ డబ్బులు. ఇప్పుడు గవర్నమెంట్ ఎండోమెంట్లో కలిసిన తర్వాత గవర్నమెంట్ ఇచ్చింది ఏముంది, ఏమి ఇచ్చింది ఏం లేదు. ఇది అక్కడ 60 రూపాయలు తీసుకుంటారు, ఇక్కడ 50 రూపాయలు తీసుకుంటున్నారు. అందుకొరకే మొదలు పద్ధతి ప్రకారం మీదనే ఫ్రీగానే అన్నీ ఫ్రీ ఉంటేనే బాగుంటుంది. దేవుని దర్శనం కూడా తీసుకోవడానికి అందరూ పోవడానికి కూడా మంచి ఇది ఉంటుందని చెప్పి మా అభిప్రాయం. గట్టు మారన్న కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ సభ్యుడిని. అయితే ఇక్కడ ఉమామహేశ్వరం దర్శనానికి కొరకు మేము వచ్చాము. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఈ దేవాలయం ఎండోమెంట్లో కలిసిందని కసని అంటున్నారు. ఎండోమెంట్లో కలిసి కూడా పబ్లిక్కి అక్కడ ట్యాక్స్ అక్కడ ఒక 60 రూపాయలు వసూలు చేస్తున్నారు, ఇక్కడ ఒక 50 రూపాయలు చేస్తున్నారు. ఇంత డబ్బు కలెక్షన్ చేసిన కూడా మొన్నటిదాకా మొన్న స్టీన్లు వర్షంకి అక్కడ ఉన్న పైన చెత్తు పడిపోయి ఒకవేళ మనుషులు ప్రాబ్లం అయిందంటే అప్పుడు పరిస్థితి ఎవరు భరిస్తున్నారు? కనుక ఇంత డబ్బు వసూలు చేసి కూడా అక్కడ వ్యవస్థ దీని స్థితిలో ఉన్నది. ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు చందాలు ప్రేమతో ఇవ్వాలి కానీ పిలిపించుకొని చందా రాయనడం కూడా కరెక్ట్ కాదు అది.
ఎందుకొరకంటే ఇది గవర్నమెంట్ పెట్టిందా, మళ్ళీ ఇక్కడున్న రాజకీయ లీడర్లు పెట్టినారా, ఆ విషయం అయితే తెలియదు. కనుక పబ్లిక్ అందరికి సహకరించాలంటే ఉచిత దర్శనం చేస్తేనే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం మాట్లాడుతున్నాను.
మళ్ళీ ఒక టోల్ గేట్ ఒకటి పెట్టిండ్రు,
ఇక్కడ ఉమామహేశ్వరం రంగాపురం నుంచి వచ్చే దారిలోనే ఒక టోల్ గేట్ ఉంది. ఆ టోల్ గేట్లో 60 రూపాయలు వసూలు చేస్తున్నారు.
వసూలు చేస్తున్నారు.
మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ 50 రూపాయలు వసూలు చేసి పైకి దర్శనం చేసుకొని కలిసి మళ్ళీ తిరిగి రావాలి.
మళ్ళీ బస్కు
ఇదే కరెక్ట్ అయినది కాదు. పబ్లిక్ చాలా హరాస్మెంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడున్న ఉపాధి పని చేసే వాళ్ళకు మాత్రం ఉపాధి కొరకు మాత్రమే పనికి వస్తుంది, కానీ ఉచిత దర్శనం వాళ్ళకి వచ్చింది ఏం లేదు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు 10 రూపాయలు ఖర్చు చేసుకుపోవడమే కానీ ఉచిత దర్శనం అయితే లేదు.
దేవుని కాడికి పోనీకే కార్లకు బాటా ఆల్రెడీ ట్యాక్స్ పే చేస్తున్నాం, మళ్ళీ బస్సులో ఎక్కాలంట. ఇదే ఈ పద్ధతి ఏంది అని అడుగుతున్నాం మేము కూడా, అంతే, ఏం లేదు.
మహేశ్వర స్వామి వారి ఉత్సవాలు కార్తీక మాసం సందర్భంగా చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కానీ ప్రయాణికులకు కింద బస్సు నుంచి ఫ్రీగా దర్శనం పెడితే ఇంకా చాలా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం.
రంగాల గద్వాల మండలం, జోగులాంబ జిల్లా. మేము ఉమామహేశ్వరము దేవస్థానానికి వచ్చినాము. చాలా ఏళ్ళ నుంచి వస్తున్నాము. ఇంతవరకు 10 సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఇంతవరకు ఏం ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఉమామహేశ్వరం వచ్చిన దానికి బస్సు అక్కడనే ఆపివేసి ఛార్జీలు వసూలు చేస్తున్నారు. కాబట్టి దాని ప్రజలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
అయితే ప్రైవేట్ వెహికల్ రాణిస్తలేరు కదా.
ప్రైవేటు వెహికల్ అసలు రాణిస్తలేరు. ఓన్ వెహికల్ అసలు రాణిస్తలేరు. వేరే వేరే వెహికల్ వస్తే మళ్ళీ ఛార్జీలు తీసుకొని వసూలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలకు, భక్తులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దీని మీద మీరు చర్య తీసుకొని మళ్ళీ ఫ్రీ బస్సులు సౌకర్యం ఏర్పాటు చేయాలని మనవి.
నేను Ayyappa Reddy, Gadwal Indian Red Cross Society Jogulamba Gadwal జిల్లా చైర్మన్ని. నా పేరు చెట్టు కింద అయ్యప్ప రెడ్డి. నేను ఉమామహేశ్వరం దర్శనం కోసం కార్తీక మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం వస్తుంటాను. ఇప్పుడు దాదాపు 20 ఏళ్ళ నుంచి వస్తున్నాను. 20 సంవత్సరాల నుంచి, గత 20 సంవత్సరాల నుంచి కూడా భక్తులకు మామూలు సౌకర్యాలే ఉన్నాయి. ఈ మధ్యలో కొంత అదేవిధంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా మేము ఇతోధికంగా స్వామివారికి సేవ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఏముందంటే కిందనే ఆపేసి భక్తులను పైకి రానివ్వడం లేదు. అది చాలా ఇబ్బందికరంగా ఉంది చాలామందికి. బస్సు పెట్టారు, ఆ బస్సుకు డబ్బులు వసూలు చేస్తున్నారు, అది చాలా ఇబ్బంది. కాబట్టి ఫ్రీ బస్ అరేంజ్ చేసి భక్తులను దర్శనం చేపిస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం.